పంచసహస్రావధాని బ్రహ్మశ్రీ జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. 9వ భాగం 10/2/26. గద్వాల చెన్నకేశవ స్వామి శతకం చెప్తాను. దైవము మాటన్న తలనొప్పి జనియించే ఆరాధనము మాట అడుగుపట్టి సత్యవాక్ధనంబు చప్పదనం పొంది కూట సాక్ష్యంబులు గొప్పల ఈయకుండుటి ఆదాయంబు పొంగించే కఠిన లోభులకిది కాలబాయ్. పాపి చిరాయువున్ వాక్యంబు నిజమాయను సుకృతికి ఆయుష్యంబు శూన్యమాయ్. ఇట్టిదరి అయిన సోదర వృత్తి విడిచి భక్తులను ప్రోవగా వడ్డ అడ్డ వడగనేల తదిత గద్వాల సంస్థాన భాసమాన సత్య సత్కృపా సద్మ చెన్నకేశవ మహాత్మ. సంపత్సమంచిత జన్మంబునీయంగ జాలిమైన బతిమాలని సౌధరాజంబుల సంస్థాపనము చేసి అందు నావాసమిమ్మనంగలే. పృథులాగ్రహారములు వృత్తిగా కల్పించి అధికుని చేయగా అడగలే. అశ్వకరీంద్ర వాహన రాజములపైన భూరి విహారములు కోరలే. దుఃఖరాహిత్య సత్య సంతోష పదవి చేరగా నిమ్ము 10,000 చేసినట్లే. పరిత గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ మహా. పర్వత ప్రాంతాన వ్యాఘ్రరాజి భయం వల్మీకముల ఎందు పాము భయం సాగరంబులలోన జలరాళి భయం హరవాటి ఎందు భూతాళి భయం ఘోర కారణముల కారు చిట్టు భయము వ్యాఖ్యం దరంబంతు చీకటి భయం నిర్జన భూమిలో నిత్య చోర భయంబు పట్టణంబుల ఎందు పన్ను భయం నీవు వసించుచుండటి తావు తప్ప ఎల్లడన్ భయమాయి మమ్మేలు కొలవే. తదిత గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మా చెన్నకేశవ మహా. వేదాలకర్ధంబు విప్పి చెప్పిన వాడి యజ్ఞాదులం చేయ నేనవారి లక్ష గోదారములు సరప నేర్చిన వారి నెప్పులం జపమాల త్రిప్పువారి తీర్థయాత్రటంచు తిరిగి వచ్చిన వారి వాహినములు మునిగి వచ్చువారి వ్రతముల ఉపవాస ఫలితు నుండిన వారి తీవ్ర తపంబుల తీవురు వారి పలువురన్ గంటి హరియూచి వచ్చినాడను ఒకండులు దీని రహస్యమేమో. ప్రతిత గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ మహాత్మ. భక్తిమై నీ నామ భజన చేయగలేని ఈ కేలుగవనేటికిచ్చిన ఇచ్చమై నీవామ ఉచ్చరింపగలేని ఈ నాల్కకేటికిచ్చిన భవదీవ్య దివ్య రూపంబు చూడంగలేని ఈ కన్నుగవనేటికిచ్చినావు. భవదీయ సత్కథా శ్రవణములు చేయని ఈ వీణుల నేల కల్పించి తావకాన్యూన కరుణా విధానములకు నింత కొరగాని భవమేటికిచ్చిన పతిత గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ మహా. ధనము కావలగం కదా నేనయు అర్ధుల నెల్ల దానదర్థం చేతనుము. భక్తి కావలె కదా ప్రత్యకంబు ప్రదక్షిణాదికంబున సేవలాచరి. నిష్ట కావలె కదా నిత్యంబు జపమాల గాంచి నీ పేరు జపించుక. బలము కావలె కదా పరదేశ భాషిత తీర్థ సేవలము తెరుగు. నీ వసంగని గుణముందు ఎగడందగలది ఎట్టి మార్గమును చూపెదే ఎల్లది. పతిత గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ మహాత్మ. సత్కథాశ్రవణ సంసక్తి నుండినవాడు అబధిరత్వమున బాధపడుతుడు. భవదీయ దర్శన ప్రణతంబు నుండవాడు గుడ్డితనంబున కుందుచుండ. స్తవ్య పాతివ్రత్య శక్తి నొప్పెడు బాల వైధవ్యమునం క్లేశపడుతుడు. సత్యవాక్కథన ప్రసక్తుడవు ధీరుడు మూకత్వమునే పోటు పొందుచుండ. కలియుగంబన నీలాటి గతి గడించే సులభ సదృశలవయ్యు నీ సుజన సతికి ప్రతిత గద్వార సంస్థాన భాసమాన సత్కృపాసాత్య సద్మ చెన్నకేశవ మహా. వ్యాసమునీశ్వరున్ పాలింపగా నేర్చి విజయుగా పాడక విడవలి. వాల్మీకి కడిగిన వరములనన్ని ధ్రువుని కోరికలెల్ల దృంచలే. నారద మునికి నానందము చేకూర్చి గుహునకు విముఖత కొల్పలే. సనకాదులకు తత్ప్రసాదంబు చేకూర్చి వానర భక్తుల వదలలే. మునివరులకిచ్చి సంసారి జనుల కీయ కినుక సేయవు మమ్ము రక్షింపవేళ పతిత గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ మహాత్మ. బెబ్బులను సుజయించి పెళ్లించేసిన వాడు ఎరుగవా అసమగ్ర సృష్టి. త్వరగమ్మున్ గావించి ఖరము చేసిన వాడు ఘన లోకమాన్యత కనలేదు. ఆ నరుని గావించి వానరము చేసిన వాడు ఆధిక్యములోన మరయలేద. కడలిని సృజయించి మడుగు కూర్చిన మాడు గుణలోపమూహించు కొనగలేదు.
నాడు
ఆవరణ లేని భక్తులు నాదరింప కోపమేటికి నీవాడు సైపుమయ్య. పతిత గద్వార సంస్థాన భావసదన సత్కృపా సద్మ చెన్నకేశవ మహాత్మ. క్షీరమ్మునీయగా నేరని వసరం సాకెడు ధీర సంజాతమ భావి పుణ్య విశేష భావన చేయక దానమ్ము గావించు దాత అలర్ అరత్ వరమీయగా లేని వ్యర్థ దైవమ్ముల సేవించు భక్త నిశ్రేణి ఎదురు నయన సమయ సత్ఫలమిచ్చి సంతతం బిడలేని భూజన్నమ్ము పోషించు పురుషుల భక్త వాంఛల నిడని దైవంబులర్ వరద బిరుదమ్ము సార్థక పరచు కొనవే ఫలిత గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చెన్నకేశవమ.
నాడు
విదురుని గేహాన విందులందిన నాడు కులభేదమెందని గురువులను శబరి ఫలంబులు చవులూచిన నాడు ఎంగిలి అయిన గ్రహింతువనుచు శ్రీ కుచేలుడు ఇంత పృథుకరములు చిన్నవాడు ఆచార కాఠిన్యమరయవడు రావణానుజుని రాజ్యమిచ్చిన నాడు అన్వయ నైజంబు అరయవన్ అరసి సర్పము ముండ సర్వసముండ నీ వగుచునను చేరి భజించుచుండి రక్షింపవేల పరిత గద్వాల సంస్థాన భసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ మహ. శంతను పుత్రుపై సముచిత దయచూపగా బొత్సగించిన కర్మ పుంజమే ఇంద్రనందుడిపై కృప ఇంత చూపింప వసగిన చిత్రంపుటు పదమే అంబరీషునిపై అంత ప్రేముడి చూప ప్రేరేపణము చేయు విత్తమేమి అక్రూరు సైనంత ఆదరంబురంచూప పురికొల్పినట్టి ఆ సిరుయే నేను గావించు విధి నిధి విధి శంకనీయమైన అత్తెరుగు చూపు మారీతి నాతరి ప్రతిత గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ మహాత్మ. నాలుగు మోముల నలిన సంభవుడంద తావక నామ సంస్తవము కొరకు చదువులాలయగా శారద పై బూనె భవదీయ సత్కథ పఠన కొరకు ఇరువేల నాల్కల ఉరగనాయకుడంది పలు సందముల నిన్ను పిలుచుక అంత వరలచే కాక యాస ఉడుగ నేను నొకచోట నిటుస్తుతి ఇంతు నిన్ను పతిత గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ మహత్. శ్రీ చూర్ణ కల్పిత శ్రేయస్సు నేరక శ్రీ వైష్ణవులను దూషించువారు భస్మలేపముల ఫలము ఎరుంగక శితతత్పరుల శివతత్పరుల బంధించువారు సంస్కృతి త్యాగ కష్టంబు భావింపక యతివర శ్రేణి దూరాడువారు మానసిక క్రియామార్గములెరుగ భూదేవతల ఆడిపోయువారు పలువురున్నారు వారల బారి తప్పి తవకాపరాధము సేయు లావునెం పతిత గద్వాల సంస్థాన భాసవాన్ సత్కృపా సద్మ చెన్నకేశవ మహ. కఠిన శిలా మధ్య గహ్వరమును కప్ప ఆహారములు కోర్పవైతిరి వల్మీక మధ్య నివాసంబు గావించు అహికి ఆధారుడవైతిరి అంగనా గర్భగతా గత అర్భక శ్రేణికి జీవనాధారంబు సేతులి యోగ వృత్తి వహించి ఉరివిలో దాగిన ఋషులకు అన్నంబు కల్పింతు వీవు. ఇంత చతురుడవహగా అశ్రాంతి మీవే అశ్రాంతమీవే గతివే. నేడు వేడుకలుగా నేడు వేడు భక్తులుగావలేవే. పతిత గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చెన్నకేశవమహ. దండ పౌరుషంబు దవిలి సొక్కెడు వారు వాగ్భృత్వంబు లేక పలుకు మద్యపానము చేసి మదము చెందడివారు పరకాంతలం దాశపడివారు జూత లేఖనమున దుఃఖముందడివారు అడవి జంతువుల జక్కాడువారు పరుల పైగొండెబలు పలుక నేర్చిన వారు పరధనముల కాశపడని భక్త వైరులుగాన తద్వశము కాక నీ పదాబ్జంబులు భజించు నియతి నీవే. పతిత గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మా చెన్నకేశవ మహా. అంతర్మతములెన్నో ఆవిర్భవంది మంది నిజమతంబు మహత్తు నింద చేసి జాతిలోన ఉపజాతి సంఘములు మెండై నిజజాతి భేదంబు నిందజై కైతవ మౌక్తిక గణముల ఉద్భవమని సత్య మౌక్తికంబు దూడచూపే నిష్ట చూపే దూడ మాపే కితవ రాజన్యుల కేరళంబులు హెచ్ నిజరాజ సంఘము నిష్టమ అక్కడ ప్రతి సృష్టి కాలమిత్తవగలించే కైతవము మాన్పి నిజమెల్ల కావగలవే. ఫలిత గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ మహ. కవచకుండముల భవమందు కర్ణుని ఎదర అరదంబునం రణభూమి అరుగద ధనపతి తోళ నెస్తంబు కొన్న శివుండు భిక్షాటంబు కావింపద ఇసుకలేలు ఇనుప కాల్సేతుల నయు దుర్యోధనుడు ఊరు భాగంబుల ఓటుపడి పృథ్వీధరంబుల నెత్తిన దశకంఠు శరములు ఆహవమున నరుకబడి తత్కృపారసమొక్కటి తక్కువైన ఎంత వానికి ఎంతయుంతగా. పతిత గద్వార సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ మహాత్మా. ప్రభవాంధుడై కౌరవృద్ధి నృపతికి విశ్వరూపంబు చూపించిన ప్రజ్ఞానమతంబున అందున్న నరులకు స్థిర సత్వలీల బోధించిన అంగదుడందరి సుగుడవుడు భావన లేక శుభవీక్షణంబుల చూసిన ఈవిచే ఐశ్వర్యమెడబాచిన కుచేలు లేమికి లేమి కల్పించిన భావమున నీకు దయపుట్టగా వలయు అన్న నీకు అసాధ్య కృత్యంబు కలది. ప్రతిత గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ మహ. ధీర కార్యములు సాధింపనేరని వాడు సాధుత్వమన్ పూను సాగినట్టు కామినీ సౌఖ్యంబు కాంచనేరని వాడు వైరాగ్యములు స్పష్టపరచు లౌకిక వ్యాపార లస మెరుగని వాడు మౌనవ్రతంబు పై బూనట్టు అధిక వార్ధక్యము నందిన వెలకాంత్ ఒలి పాతివ్రత్యమూనినట్టు భక్తి నైశ్చర్యమెరుగని వాడు నేది ఉనికి నించించు వానితో పని ఇదే. పరిత గద్వాల సంస్థాన భాసమాన సత్కృపాసద్మ చెన్నకేశవ మహాత్మ సర్వంశ కృత్యములు చండాల జనము చేయించు దినము సురించిన జంభాల రాజితే జందెంబు వేయించి వెదాల నోట చెప్పించ చండాల జాతి మూల పుంటిల ఎత్తి అన్యకాంతల నిలువు రచ్చలలోన నిలిపిన వేదశాస్త్రములు వినిపించు మగములు బెడముగంబుల కల్పించిన ధర్మమును బ్రోవ జరిగింతు తనకు తలవకుండా అని వచయించిదివి ఎన్నాళ్లకు అవతరింతు. ఫలిత గద్వాల సంస్థాన భాసమా సత్కృపా సద్మ చెన్నకేశవ మహాత్మ. వ్యభిచారమునరింప వర్ణలోపము రాదు జీవహింసాలీల చేటుగా పుట్టిన ఇంట కాపురం మూడుట కాదు భూసురార్చనలో ముక్తిలే ప్రజల పీడించ పాతకంబు కాదు ధర్మశాస్త్రములు సత్యములు అద్ది సమాదరంబు అర్హ కార్యము కాదు దైవతార్చనంబు కృత్యంబుగా అకట కవి సృష్టి కందరాయంబు కల్గే కర్మభావముల ఎటుసేయ దలచిన పతిత గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ మహాత్. నిలువ నీడయు సంగి నేరరు మానవు పృథ్వీ నిల్లుగా చూపించిన త్రావ నీరుగా నాగ్రహము కాసు జనులు ఈవు కాపాడమ్ము ఇచ్చిన కాసారమ్ములిచ్చిన పట్టెడన్నము పెట్ట బాధగాంతులు జను ధాన్యరాసులనిచ్చే దాతవి ఉచిత అందమిలోన ఉవిధ అందములోన ఉండలే చేదురు జనులు వెలదిని ఇంటింటి కంపించితీవు. ఎంత ఔదార్యశీలునకెంత వాడి గౌరవం బీయగలుగు నీకు నీయగల్గుడే. ఫలిత గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ మహ సరసధీరానురంజకమైన గద్వాల సంస్థానాభివృద్ధి శరణుగాక దేవభూదేవ సంభావ ప్రియ ఆది లక్ష్మాంబ పుణ్యములు పడయుగాక రామకృష్ణుని గన్న రణాత్మగత గణాత్మ గనుగాత అఖిల దైవ భైభవము నిష్టార్థజే జనపాత్మ జార్ఖండ్ లక్షణశీల శ్రీ లక్ష్మమాంబ సర్వశుభంబులు గాంతుగా అందుగాక సకల సంస్థాన విజయైషి జాలముల త్వత్కృపావీక్షణము శుభంబుల పరిత గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ మహ యవాని లయంబు కృష్ణాతరంగిణీ జలపూత కల్వ పాములపురం యవ్వాని ఆధార విద్యు మానవ ఇచ్ఛ మానవ పూజ్య పాణినీయ కళాధిప యవ్వాని విరుదమ్ము హృదయ సహస్ర అవధానాద్వ దర్శన స్థాపితం యవ్వాని వంశంబు హీన ప్రకారం యజ్ఞోపవీత సమాహ్వై అతడు విద్వద్వరేణ్య సుబ్బయ కవీంద్రుడు ఇది లిఖించే దోషంబులేటుమై లేరుమయ్య. లలిత గద్వాల సంస్థాన భాసమాన్ సత్కృపా సద్మ చెన్నకేశవ మహ. 15 దినములు పాయు దంకను రాదు పావనంబగు శుక్ల పక్షదిన 30 నాడులు పోవు పోవు తంకను రాదు మాంజేందు భర పూర్ణిమాదిన 12 మాసములు పరచు దంకను రాదు మాఘాభిధాన పద్మానవ ఆరువదేండ్లకు గాని అరు బేరంగా పోదు భవ్య ప్రజోత్పత్తి వత్సర. ఎట్టి సుదినంబు శతకంబు కృతి దినం నుతి నిసంగిరమము రక్షించుమయ్యా. కథిత గద్వాల సంస్థాన భాసమాన సత్కృపాసాత్మ చెన్నకేశవ మహాత్మ. మంగళంబిది పుణ్యమహనీయ గుణగణ్య మంగళం వయ్య శ్రీమద్వరి మంగళంబిది దీన మానవ మందార మంగళంబిది రూప మహితమార మంగళంబిద భానుమండల సంకాశ మంగళంబు అఖిల భూమండలేశ మంగళంబిద సాధుమండల సంరక్ష మంగళంబు అబ్జ సముద సమంచితాంక్ష మంగళం పాపభంజన మహిమ దీప్తి మంగళం విధి సురభంజ మానచరిత ప్రథిత గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ మహాత్య. శ్రీ కేశవేంద్ర విలాసం సంపూర్ణం. రేపు ఆంధ్ర సామ్రాజ్యం అనేటువంటి ఇది ఆయన ఒక గ్రంథం, ఒక కావ్యమే రాశారు. ఆ కావ్యంలోని కొన్ని పద్యాలు చదివి రుచి చూడడానికి రేపు.